రాజకీయాల కోసం రైతు పాట పాడే పార్టీలు రైతు కళ్లల్లో ఆనందం కోసం చిత్తశుద్ధితో పనిచేసిన పాపాన పోలేదు. కానీ రైతుల ఆదాయాన్ని పెంచడమే ధ్యేయంగా, రైతుల కళ్లల్లో ఆనందం నింపడమే లక్ష్యంగా మోదీ సర్కారు పనిచేస్తోంది. విత్తనాల దగ్గర నుండి పంట కోసిన తర్వాత అమ్ముకునేంత వరకు అన్నింటా రైతులకు మోదీ సర్కారు అండగా నిలుస్తోంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పేరుతో రైతులకు పెట్టుబడి సాయంగా సంవత్సరానికి ఆరు వేల సాయం చేస్తోంది మోదీ సర్కార్. విత్తనాల మీద సబ్సిడీతో పాటు యూరియా మీద మోదీ సర్కారు భారీ సబ్సిడీ అందిస్తోంది. ఫసల్ బీమా యోజన కింద రైతులు పండించే పంట నష్టపోతే ఆర్థిక సాయం అందిస్తోంది. అలాగే సాయిల్ హెల్త్ కార్డు యోజన కింద కార్డులు జారీ చేసి నేల స్థితి, అందులో పండించే పంటల వివరాలను రైతులకు చేరవేస్తోంది. ఈనాం నేషనల్ అగ్రికల్చరల్ మార్కెట్లుగా పిలువబడే జాతీయ వ్యవసాయ మార్కెట్లను ఏర్పాటు చేసి వీటిని ఎలక్ట్రానిక్ విధానం ద్వారా అనుసంధానం చేసి ఎక్కడైనా రైతులు తమ పంటను అమ్ముకునే ఏర్పాటు చేసింది మోదీ సర్కార్. పండించిన పంటకు మద్దతు ధర ప్రకటించి రైతుల నుండి పంటను కేంద్రం కొనేలా చర్యలు చేపట్టడం, మద్దతు ధరను సంవత్సరానికి కొంత పెంచుకుంటూ పోవడం వల్ల రైతులకు లాభం కలిగింది. అలాగే రైతులకు కావాల్సిన పనిముట్లు, యంత్రాల మీద భారీగా సబ్సిడీలు ఇవ్వడం ద్వారా రైతుల ముఖాలు ఆనందంతో వెలిగేలా మోదీ సర్కారు చేసింది. రైతులను రాజులను చేసే దిశగా చిత్తశుద్ధితో పనిచేస్తున్న ఒకే ఒక్క నాయకుడు మోదీ అని చెప్పడంలో ఎలాంటి అనుమానం అక్కర్లేదు.